ప్రస్తుతం సర్వే సంస్థలకు మంచి ప్రచారం లభిస్తుంది. అందుకనే కొత్త ఒక సర్వే సంస్థ జన్మట్టి తెలంగాణ ఎన్నికల్లో తన సర్వే చెప్పింది. ఆ సర్వే యాక్యురేట్గా కరెక్ట్ అయింది. అంటే తెలంగాణ ఎన్నికల్లో 61 నుంచి 63, బీఆర్ఎస్కి 45 నుంచి 47, బీజేపీకి 4 నుంచి 5, ఎంఐఎంకి 6 నుంచి 7, ఇతరులకు 1 నుంచి 2 వస్తాయని చెప్పింది. ఇంచుమించు ఆ అంచనాకి దగ్గరగానే అంతా జరిగింది. ఇప్పుడు ఆంధ్ర ఎన్నికల మీద కూడా ఈ సంస్థ ఒక సర్వే చేసింది. ఆ సర్వేలో వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారంలోకి వస్తుందని, దానికి 175 సీట్లకు గాను 116 నుంచి 117 వస్తాయని, టీడీపీకి 46 నుంచి 48 వస్తాయని చెప్పి ఈ సర్వే చెప్పింది. ఈ సర్వే టీడీపీ జనసేన పొత్తు ఖరారైపోయిన తర్వాత చేసింది. బట్ ఇప్పుడున్న డెవలప్మెంట్ ఏంటంటే బీజేపీతో పొత్తు కూడా ఖరారైంది. ఆ పొత్తు అయినాక ఎలాంటి మార్పులు వస్తాయి అనేది ఈ సర్వేలో లేదు.